Mylavaram నియోజకవర్గంలో గెలుపుకు అవకాశం ఉన్న ఏ ఒక్క గ్రామాన్ని వదలకుండా ప్రచారాన్ని ఉధృతం చేశారు వైసీపీ అభ్యర్థి వసంత కృష్ణ కుటుంబ సభ్యులు. ఓ పక్క krishna prasad మేజర్ పంచాయతీల్లో రోడ్ షోలు, పాదయాత్రలు నిర్వహిస్తుంటే, మరోవైపు తన భర్త తండ్రి గెలుపును కాంక్షిస్తూ వసంతకృష్ణ సతీమణి శిరీష, కుమార్తె భావనలు మారుమూల గ్రామాలను చుట్టేస్తూ ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్నారు. రెడ్డిగూడెం, జీకొండూరు, ఇబ్రహీంపట్నం మండలాల్లోని అన్ని గ్రామాల్లో ఇప్పటికే వసంత కుటుంబం ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేసింది. తాజాగా vasantha family ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని మూలపాడు గ్రామంలో విస్తృతంగా పర్యటించి ప్రజలకు జగన్ నవరత్నాల పథకాలను వివరించారు. ఒక్క అవకాశం వైసీపీకి వసంత కృష్ణప్రసాద్కు ఇవ్వాలని వారు ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. మూలపాడులో వసంతకృష్ణ కుటుంబ సభ్యుల పర్యటనతో సందడి వాతావరణం నెలకొంది. ప్రచారయాత్రలో వైసీపీ శ్రేణులు, గ్రామాల మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై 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 జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరి అడుగు ముందుకేసెనో, ప్రజాదండు కదిలెనో, అడుగు ముందుకేసెనో. రైతు కూలి అన్నానంత చేయి చేయి కలిపిరో, జగనన్నతో జతగట్టిరో.